Hello, welcome to Profittrade Academy. శుక్రవారం మనం ఒక పెద్ద ఈవెంట్ని చూసాం. ఎస్, మనం మాట్లాడుతున్నది R B I meeting related. First of all మనం చూసాం, శుక్రవారం సెన్సెక్స్ రెండు వందల యాభై పాయింట్లు పెరుగుదల కనిపించింది. నిఫ్టీ ఫిఫ్టీ గురించి మాట్లాడినట్టయితే నిఫ్టీ ఫిఫ్టీ యాభై పాయింట్ల పెరుగుదలను మనకు కనిపించింది. డే మొత్తం ఎరుపు రంగులో ఉన్నటువంటి మార్కెట్ మొత్తానికి లాస్ట్లో గ్రీన్లోనే క్లోజ్ అయింది. దీనికి కారణం గురువారం రాత్రి అంతర్జాతీయంగా మార్కెట్లలో సెల్ ఆఫ్ కనిపించింది. దీని ఫలితంగానే శుక్రవారం ఇన్వెస్టర్లు సెల్లింగ్కి మొగ్గు చూపినప్పటికీ ఆఖరిలో బయ్యింగ్కి మొగ్గు చూపి ఇన్వెస్టర్లు మన మార్కెట్ని గ్రీన్లో క్లోజ్ అయ్యేటట్టు చేశారు. మరి నిఫ్టీ ఫిఫ్టీ శుక్రవారం ఏదైతే సపోర్ట్ తీసుకొని పైకి లేచిందో అది దాదాపు అక్కడి నుంచి ఇన్వెస్టర్లు భారీ బయింగ్కి మొగ్గు చూపుతున్నట్లు టెక్నికల్ అనాలిసిస్లో మనకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ టెక్నికల్ అనాలిసిస్ అంటే ఏదో రీటైల్ ట్రేడర్స్ ఉపయోగించే ఇండికేటర్స్లు కాకుండా ఇన్స్టిట్యూషన్స్ మరియు బిగ్ ప్లేయర్స్ ఎవరైతే స్మార్ట్ మనీ కాన్సెప్ట్, ఐసీటీ లాంటి టెక్నికల్ అనాలిసిస్ వలన నిఫ్టీ ఫిఫ్టీ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకొని తన లైఫ్ టైం హై దిశగా ప్రయాణిస్తుంది. దీని గురించి వీడియో చివరిలో డిస్కస్ చేసుకుందాం. శుక్రవారం ఆర్బీఐ మీటింగ్లో ఏదైతే పాజిటివ్నెస్ కనిపించిందో, అంతర్జాతీయంగా గురువారం ఏదైతే సెల్ ఆఫ్ జరగకపోయి ఉండి ఉంటే మన మార్కెట్ కూడా ఇంకా కొంచెం బెటర్గా పర్ఫామ్ చేసి ఉండేది. అయినప్పటికీ ఇంత ఒత్తిడిలో కూడా ఒక మాదిరి పర్ఫామ్ అయితే మనకు కనిపించింది. సో దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎన్నో పెద్ద పెద్ద ఇన్ఫర్మేషన్లు ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్స్. ఇంట్రెస్ట్ రేట్స్ గురించి మాట్లాడినట్టయితే మీకు కూడా తెలుసు ఏమైంది, అన్చేంజ్. ఇదే అంచనా ఉండేది, అది ఎటువంటి చేంజ్ అనేది ఉండబోదని అందరూ అనుకున్నట్టుగానే అది జరిగింది. So first point no rate cut మనకి ఇక్కడ కనిపించింది. సెకండ్ పాయింట్ ఏంటంటే క్యాష్ రిజర్వ్ రేషియో సిఆర్ఆర్ గురించి మాట్లాడినట్టయితే ఇక్కడ ఎటువంటి చేంజ్ అనేది లేదని మనకి ఇక్కడ కనిపిస్తుంది. సిమిలర్లీ ఎస్ఎల్ఆర్ గురించి మాట్లాడినట్టయితే ఎస్ఎల్ఆర్ అంటే స్టాట్యుటరీ లిక్విడిటీ రేషియోలో కూడా ఎటువంటి చేంజ్ అనేది లేదు. మిగతా రేషియోల గురించి మాట్లాడినా ఎస్డిఎఫ్ స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ గురించి మాట్లాడినా, ఎంఎస్ఎఫ్ మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ గురించి మాట్లాడినా ఇక్కడ కూడా ఎటువంటి చేంజ్ అనేది లేదని మనకి ఇక్కడ కనిపిస్తుంది. బ్యాంక్ రేట్లో కూడా ఎటువంటి మార్పు లేదు. పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ఆర్బీఐకి ఇన్ఫ్లేషన్ డేటా ఏమనిపిస్తుందో చూద్దాం. ఎర్లియర్ ఏమనుకుంటున్నారు, ఇప్పుడు ఏమనుకుంటున్నారో చూద్దాం. Quarter one financial year two thousand twenty సిక్స్లో ఇంతకుముందు టూ పర్సెంట్ అనుకున్నారు, ఇప్పుడేమో దీన్ని టూ పాయింట్ వన్ పర్సెంట్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. అలాగే quarter three financial year two thousand twenty సిక్స్లో సేమ్ ఉంటుంది. Quarter four financial year two thousand twenty సిక్స్లో త్రీ పర్సెంట్ నుంచి దీన్ని త్రీ పాయింట్ టూ పర్సెంట్గా అనుమానిస్తున్నారు. Quarter one two thousand twenty seven financial ఇయర్లో త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ నుండి ఫోర్ పర్సెంట్గా ఉంటుందని భావిస్తున్నారు.
Quarter two two thousand twenty సెవెన్లో ఫోర్ పర్సెంట్ నుండి ఫోర్ పాయింట్ టూ పర్సెంట్గా దీన్ని మార్చారు. ఈజీ లాంగ్వేజ్లో చెప్పాలనుకుంటే ఇన్ఫ్లేషన్ రేట్ను ఆర్బీఐ ఒక మోస్తారు పెంచిందని మనం ఇక్కడ చూడొచ్చు. నాలుగవ పాయింట్ గురించి మాట్లాడినట్టయితే, సిమిలర్గా జీడిపి గురించి మాట్లాడినట్టయితే దీనిపైన కూడా మనకు ఫోకస్ ఉంటుంది. ఆర్బీఐ ఏం ప్రెడిక్షన్ చేసిందంటే మీరు చెక్ చేయొచ్చు, జీడిపి రేట్కు సంబంధించి ఇది కూడా సేమ్. మొత్తం ఇయర్ని చూసుకున్నట్టయితే ఇంతకుముందు సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్గా అనుమానించారు, కానీ ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్గా ఉంటుందని భావిస్తున్నారు. అదేవిధంగా క్వార్టర్ త్రీ సెవెన్ను సెవెన్గానే ఉంచారు, క్వార్టర్ ఫోర్ సిక్స్ పాయింట్ ఫైవ్ను సిక్స్ పాయింట్ ఫైవ్గానే ఉంచారు. Financial year two thousand twenty seven quarter వన్ను చూస్తే సిక్స్ పాయింట్ సెవెన్ నుండి సిక్స్ పాయింట్ నైన్గా భావించారు. అలాగే quarter two financial year two thousand twenty సెవెన్లో సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుండి సెవెన్ పర్సెంట్గా ఉంటుందని అనుమానిస్తున్నారు. అదర్ పాయింట్స్ను ఒకవేళ కవర్ చేసినట్టయితే ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్, అలాగే ఇండియా యూరప్ ట్రేడ్ అగ్రిమెంట్ పైన కూడా ప్రస్తావించడం జరిగింది. తర్వాత రీట్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే రీట్స్ అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్. ఇది కూడా మ్యూచువల్ ఫండ్ మరియు బాండ్స్లో ఎలా అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. దీని నుంచి డివిడెంట్లు కూడా దొరుకుతుంది. ఇక్కడ ఆర్బీఐ ఏమన్నదంటే banks to lend direct to REIT boosting real estate sector growth. ఇది రియల్ ఎస్టేట్ సెక్టార్కు చాలా మంచి విషయం. కాస్ట్ ఆఫ్ బారోయింగ్ అనేది చాలా తక్కువైపోతుంది. Then ఇక్కడ డిసప్పాయింట్ విషయం ఏంటంటే రూపీ కంటిన్యూస్గా పడిపోతుంది. ఆర్బీఐ ఏమంది అంటే ఒకవేళ మరీ ఎక్కువ వాలటైల్ అయితే ఆర్బీఐ ఇంటర్ఫియర్ చేసుకుంటుంది. అంటే ఇక్కడ ఒక లెవెల్ అనేది ఇంకా సెట్ చేయలేదు. అది ఎలా అంటే నైంటీ టూ వరకు ఒకవేళ రూపాయి అనేది వెళ్ళిపోతే మేము కంటిన్యూస్గా డాలర్ని సెల్ చేస్తాము, ఒక స్టెబిలైజేషన్ అనేది తీసుకొస్తాం అని మాత్రం ఇంతవరకు ఏమీ చెప్పలేదు. అయితే ఇక్కడ యుఎస్ యొక్క ట్రేడ్ డీల్ తర్వాత కొంచెం రూపాయి అనేది కోలుకున్నది అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ అత్యంత ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇప్పుడు చెప్పిందంతా ఒక ఎత్తు, నేను ఇప్పుడు చెప్పబోయేది ఇంకో ఎత్తు. సోమవారం నుంచి నిఫ్టీ యొక్క బయాస్ ఎటువైపు ఉంది, నిఫ్టీ యొక్క ప్రయాణం ఎటువైపు ఉంది, అంటే నిఫ్టీ యొక్క ట్రెండ్ ఎటువైపు ఉంది అని అంటే దానికి ఆన్సర్ ఎస్, లైఫ్ టైం హైను తాకడానికి సిద్ధంగా ఉంది అని ఇక్కడ మనకు టెక్నికల్ అనాలిసిస్లో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడేదో ఒక ఎస్ఎంఏనో టచ్ చేసి లేదా డిఎంఏనో లేక ఈఎంఏనో టచ్ చేసి పైకి వెళ్తుందని కాదు, ఇన్స్టిట్యూషన్స్ లేదా బిగ్ ప్లేయర్స్ యూజ్ చేసే స్మార్ట్ మనీ కాన్సెప్ట్, ఎస్ఎంసి లేదా ఐసిటీ కాన్సెప్ట్ ద్వారా నిఫ్టీ అనేది ఒక మేజర్ సపోర్ట్ను తీసుకొని తన లైఫ్ టైం హైని తాకడానికి ప్రయాణిస్తుందని మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే యుఎస్ ట్రేడ్ డీల్ తర్వాత నెక్స్ట్ డే ఒక క్యాండిల్ ఏర్పడ్డ తర్వాత దాని యొక్క లిక్విడిటీని పూర్తిగా స్వీప్ చేసిన తర్వాత ఒక మేజర్ సపోర్ట్ నుండి ఇక్కడ పైకి వెళ్తుంది. అయితే అంటిల్ అండ్ అన్లెస్ ఏదో ఒక న్యూస్ వస్తేనే తప్ప కిందికి వస్తుంది, లేకపోతే తన యొక్క లైఫ్ టైం హైను అచీవ్ చేయడానికి ప్రయాణిస్తుందని ఇక్కడ మనము గమనించవచ్చు. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. ఈజీ లాంగ్వేజ్లో షేర్ మార్కెట్ గురించి తెలుసుకోవాలనుకునే వారికి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.